తెలుగుదేశం పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇవాళ తెలుగుదేశం పార్టీ స్పష్టంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మీద yuddam ప్రకటించింది. ఈ యుద్ధంలో తెలంగాణ సమాజం ఎవరి వైపున ఉండాలనో తేల్చుకోవాలి. దొరల వైపులా గడీలలో ఉండి పేదల మీద పెత్తనం చెలాయించే దొరల వైపున ఉండాలనా, బడుగు బలైన దళిత గిరిజన మైనార్టీ వర్గాల కోసం గల్లీలో తిరుక్కుంటూ పేద ప్రజల సంక్షేమం కోసం, పేద ప్రజల అభివృద్ధి కోసం పనిచేసే తెలుగుదేశం పార్టీ వైపు ఉండాలన్నా ఇవాళ తెలంగాణ సమాజం ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది. ఇన్నాళ్ళు మనం తెలంగాణ సెంటిమెంటుతో కేసీఆర్ ఎలాంటి వాడైనా భరించినాం. ఇక భరించే ఓపిక లేదు. ఇక భరిస్తే మనకంటే అమాయకుడు ఇంకొకడు ఉండడు. ఇవాళ మనందరం కూడా కంకణం కట్టుకోవాలి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని కుర్చీలో నుంచి దించాలి. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి చేతిలో తెలంగాణ రాష్ట్రానికి రక్షణ లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వేగంగా ప్రమాదపు వైపు నడుస్తుంది. ఇవాళ చంద్రశేఖరరావు గారు పదహారు మంది ముఖ్యమంత్రులు అరవై సంవత్సరాలలో అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు చేస్తే, ఈ రెండున్నర సంవత్సరాలలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక లక్ష ఏడు వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చి ప్రతి పేదోడి నెత్తిన రుద్దిండు. ఎక్కడికి పోయిందా సొమ్మని నేను అడుగుతున్న ఇవాళ ఈ రాష్ట్ర